అందరికీ నమస్కారం. జానపద వాంగ్మయ పరిశోధన బ్రహ్మగా కీర్తి గడించిన ఆచార్య బిరుదురాజు రామరాజు గారి శతజయంతి సందర్భంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ వారు నిర్వహించిన ఆచార్య బిరుదురాజు రామరాజు గారి సాహిత్యము సమాలోచనము అనే జాతీయ సదస్సులో బిరుదురాజు రామరాజు గారి ప్రత్యేక సంచికలు పరామర్శ అనే అంశంపై ప్రసంగించే సదవకాశం కలిగింది. ఆ ప్రసంగం యొక్క పాఠం విందాం. ఫాలభాగాన శ్రీచూర్ణ భవ్యరేఖ కండువా కంఠసీమ శృంగారములుక నిండు గుండెతో మండువా నుండి వెడలి పండిత సభా వితర్థి కూర్చుండువాడు.
పాండితీ శిఖరాగ్రాన నుండి కూడా జానపదులను మరువని జ్ఞానపరుడు, పల్లె జనులను మాటలను మల్లెలతుల ఒడిని నింపిన నవ్యుడు అభ్యుదయమూర్తి. ఇది వారి షష్ట్యబ్ది అభినందన సంచికలో దాశరథి గారు రాసినటువంటి పద్యం. ఇది జానపద పరిశోధన బ్రహ్మగా కీర్తి గడించిన ఆచార్య బిరుదురాజు రామరాజు గారి మూర్తిమత్వము, వ్యక్తిత్వము, రచన వ్యాసాంగము, పరిశోధన పటిమ ఇత్యాది విషయాలన్నింటినీ గురించి ప్రధానంగా 4 పుస్తకాలు వెలువరించబడ్డాయి. దాంట్లో మొట్టమొదటి వారి షష్ఠి పూర్తి సందర్భంగా 1985లో వచ్చిన షష్ట్యబ్ది పూర్తి అభినందన సంచిక. దీనికి ఆచార్య నాయని కృష్ణకుమారి గారు అధ్యక్షుడిగా, ఆచార్య రవ్వా శ్రీహరి గారు కార్యదర్శిగా ఈ సంచిక వెలువడింది. అనంతరం అప్పాజోస్యుల విష్ణుభొట్ల కందాలం ఫౌండేషన్ వారు ప్రతిభా వైజయంతి పేరుతో తెలుగు పెద్దలకు సంబంధించి కొన్ని పుస్తకాలు వెలువరించారు. దాంట్లో 13వ గ్రంథంగా వీరి ఆచార్య బిరుదురాజు రామరాజు గారి గ్రంథం సంచిక వెలువడింది. అనంతరం 2012లో తిరుపతిలో నిర్వహించబడిన ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా ఆచార్య బిరుదురాజు రామరాజు గారి మోనోగ్రామ్ వెలువడింది. తర్వాత 2017లో కేంద్ర సాహిత్య అకాడమీ వారు భారతీయ సాహితీ నిర్మాతలు అనే ప్రాజెక్టు చేపట్టారు. అందులో భాగంగా ఆచార్య బిరుదురాజు రామరాజు గారి జీవిత చరిత్రను వెలువరించారు. ఇలా ఈ 4 సంచికలు కూడా వారి బహుముఖీన ప్రజ్ఞను తెలియజేసేటువంటి ప్రయత్నం చేశాయి. దీంట్లో మొట్టమొదటిది వారి షష్ట్యబ్ది పూర్తి అభినందన సంచిక. 60 సంవత్సరాల పండుగ సందర్భంగా వెలువరించినటువంటి ఈ సంచిక. ఈ సంచిక వెలువరించే కాలానికి ప్రస్తుత ఉపకులపతిగా, తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా ఉన్న ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారు అప్పటికిక్కడ స్నాతకోత్తర స్థాయి విద్యార్థి. వారి వ్యాసం ఆచార్యులకు ఆచార్యుడు అనే వ్యాసంతో ఈ సంచిక ప్రారంభమైంది. దాంట్లో తిరుమల రామచంద్ర గారి పరిచయ వాక్యలను దాంట్లో ప్రారంభించారు. ఈ నాలుగు మాటలు చాలు ఈ సంచికల మొత్తంలో ఏముందని చెప్పడానికి. సౌన్నత సౌమ్య గంభీర సుందర విగ్రహం, హృదయ వైశాల్యం పెలర్చే విశాల పాలం, నుదురుపై తరంగితమయ్యే భ్రమరకాలు, నుదుటిపై హృదయంలోని అనురాగాన్ని తెలిపే శ్రీచూర్ణ రేఖ, మనోనైర్మల్యాన్ని వెలగక్కుతున్నవా అన్నట్లుండే తెల్లటి దుస్తులు, పెదవి దాటితే పృథివి దాటుతుంది సుమా అనే సామెతగా ఆచితూచి మాట్లాడే తీరు, పరిశీలన పరాయణతను, పరిశోధనా దీక్షతను వెదజల్లే నిష్ఠ దృక్కులు, విద్యా వైదుష్య సంస్కారాన్ని వెల్లివిరిసే ప్రవర్తన, ఇది ఆచార్య బిరుదు రామరాజు గారి పరిచయ వాక్యాలు. ఇలాంటి పరిచయ వాక్యాలతో ప్రారంభమై విద్యార్థిగా, ఉద్యోగిగా, అధ్యాపకుడిగా, అధికారిగా, యూజీసీ వారి నేషనల్ లెక్చరర్గా గుర్తింపు పొందిన మొట్టమొదటి అధ్యాపకుడిగా వారి జీవిత విశేషాలన్నింటినీ ఇందులో సమగ్రంగా వివరించడం జరిగింది. దీంట్లో ఆచార్య ఆర్వీఎస్ సుందరం గారు వివరించిన జానపద విజ్ఞానానికి బిరుదురాజు రామరాజు గారు చేసిన సేవ గురించి కానీ, దివాకర్ల వెంకటావధాని గారి మైత్రి గురించి కానీ, బి దామోదరరావు గారి జానపద పరిశోధన బ్రహ్మగా ఆచార్యుల వారి కీర్తి గడించడానికి కారణాలు కానీ, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నిజమైన పరిశోధన ఎట్లా ఉంటుందో తెలియజేసిన అంశం కానీ చాలా విపులంగా వివరించడం జరిగింది. వీటితో పాటు ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజనం గారు, పుట్టపర్తి నారాయణాచార్యుల ఆశీస్సులతో పాటు నాటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కె మాధవరెడ్డి గారి ఆశీస్సులు కూడా ఈ అభినందన సంచికలో చోటు చేసుకున్నాయి. విశేషించి దీంట్లో సి నారాయణ రెడ్డి గారు, దాశరథి కృష్ణమాచార్యులు, ఆరుద్ర, రవ్వా శ్రీహరి గారు, నమిలికొండ బాలకృష్ణారావు గారు, విద్వత్కవి కేశవపంతుల నరసింహశాస్త్రి గారు, వీళ్ళంతా రాసిన గేయాలు, పద్యాలు, శ్లోకాలు, అష్టకాలు, రత్నావళి ఇలా అన్ని ప్రక్రియల్లో వారి యొక్క వైదుష్యం కీర్తించబడింది. తర్వాత అజో వివో ఫౌండేషన్ వారు వేసిన 13వ సంచిక ప్రతిభా వైజయంతుల పేరుతో వేసింది. దీనికి సంపాదకులు అక్కిరాజు రమాపతిరావు గారు. అక్కిరాజు రమాపతిరావు గారు దీనికి సంపాదకులతో పాటుగా తెలుగు అకాడమీ వారు వేసింది, కేంద్ర సాహిత్య అకాడమీ వారు వేసిన రెండు రచనలకి బిరుదురాజు రామరాజు గారి జీవిత చరిత్ర, మోనోగ్రామ్ రెండింటికి కూడా వారే రచయితలు. దీంట్లో కూడా వారి జనరల్గా మిగతా చోట్ల చెప్పినట్టుగానే వారి జననము, విద్యాభ్యాసం మొదలుకొని జానపదం వైపు ఎట్లా అడుగులు వేశారనేటువంటి సందర్భం. సివిల్ సర్వీసెస్లో ఆనాడు వారు రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించి జిల్లా పంచాయతీ ఆఫీసర్గా ఉద్యోగం వచ్చినప్పటికీ, అలాగే శాసనసభకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చినప్పటికీ వాటిని వద్దనుకొని సురవరం ప్రతాపరెడ్డి గారి సూచన మేరకు వారు అధ్యాపకత్వం వైపు ఎలా అడుగులు వేశారు, దాంట్లో ఆచార్యత్వాన్ని పొందే వరకు వారు చేసిన పరిశోధన ఏంటి, ఒక అధికారిగా వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారనేటువంటి ప్రతి అంశాన్ని పెద్దల వ్యాసాల్లో చాలా సమగ్రంగా వివరించడం జరిగింది. వారు పాఠశాల చదువు అయ్యేలోపే ఒక డిటెక్టివ్ నావల్ రాశారు. అట్లాగే 10 సంవత్సరాల పాటు పరిశోధన చేసి వెలికితీసిన ఆంధ్రయోగులు రచన దాదాపు 12 ఏళ్ళు పట్టింది. వారు సీతారామ విహార అనే ఒక సంస్కృత కావ్యం పైన ఉత్తరాదిలో చేసినటువంటి ప్రసంగాన్ని నేటికి చాలా సందర్భాల్లో సంస్కృత వాంగ్మయంలో ఉదహరించడం అనేటువంటి జరుగుతుంది. ఆయన చెప్పుకున్నట్టుగా 40 సంవత్సరాల పాటు కృషి చేసి తెలుగు వాళ్ళు సంస్కృత భాషకు సాహిత్యాలకు చేసినటువంటి కృషిని ఆంగ్లంలో వెలువరించడం జరిగింది. వారు దాదాపుగా 10,000కు పైగా జానపద గేయాలను సేకరించారు. దానిలో కొన్ని మాత్రమే వారి మన పొద్దున సభలో చెప్పుకోవడం జరిగింది, గేయ సాహిత్యంలో వెలువరించారని. ఆనాటి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఒక లోపాన్ని చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఒకానొక దశలో మనకు శివ సినిమాలో చూపించినట్టుగా చీటీ కొట్టడం మా జన్మ హక్కుగా భావించిన చెడు విద్యార్థులు ఉన్నటువంటి ఒక దశలో ఒక అధికారిగా ఆయన ఏమాత్రం వ్యవస్థకు భయపడకుండా మిగతా వాళ్ళు ఎంత వద్దని వారించినా ఆనాటి పరీక్షలో నుండి ఆ చీటీలు అనేటువంటి ఆ చెడ్డ వ్యవస్థను ఏరిపారేసినటువంటి ఘనత బిరుదురాజు రామరాజు గారిది. అంత ధైర్యం ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన మనకు తెలుస్తుంది. అలాగే పరిశోధనలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంఛన ముద్ర పూర్ణ కుంభం అనేది ఒక చర్మకారుడు బౌద్ధులకు ఇచ్చాడు, దానం చేశాడు అనేటువంటి విషయాన్ని పరిశోధనాత్మకంగా వారు వివరించడం జరిగింది. అలాగే కాళహస్తి కవి రాసిన వసుచరిత్ర కానీ, కృష్ణదేవరాయలు వారి జాంబవతి పరిణయం ఇత్యాది సంస్కృత కావ్యాలకి చక్కని పీఠికలు అందించి ప్రచురించడం కావచ్చు. ఇలా వారు చేసిన సమగ్రమైనటువంటి సాహితీ కృషి ఈ సంచికల్లో నిండుగా తెలియజేయడం జరిగింది. గతానికి వర్తమానానికి, వర్తమానానికి భవిష్యత్తుకు ఒక భాషా సాహిత్య సాంస్కృతిక వారధిగా నిలిచిన పాత కొత్తల మేలు కలయికగా బిరుదురాజు రామరాజు గారి మూర్తిమత్వం దీంట్లో మనకు నిండుగా కనిపిస్తుంది. వారి గురించి చివరిగా ఆచార్య కులశేఖరరావు గారి పద్యంతో ఈ ప్రసంగం ముగిస్తాను. విశ్వవిద్యాలయ విద్వత్వతంసుని చెప్పగా ఎవరిని చెప్పవలెను, పరిశోధనంబున పారమందిన వారి చూపగా నెవరిని చూపవలెను, జానపదంబున జ్ఞానవారిధియంచు పలుకగా నెవ్వారి పలుకవలెను, బ్రాహ్మ్యంబు క్షాత్రంబు భాసించు వారిని నుడువగా నెపారి నుడుగవలయు, అతడే చూడుడు విద్యలనన్ని నేర్చి నిత్య నియమాలు పాటించు సత్యశీలి, తెలుగు సంస్కృత మూర్తిగా తేజరిల్లి రాజవంశాన పెరిగిన రామరాజు, రాజవంశాన పెరిగిన రామరాజు. ఈ ప్రసంగం చేయడానికి.